ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానము మరియు పినపాక నియోజకవర్గ MLA పాయం వెంకటేశ్వర్లు గారు మరి సర్పంచ్ అభ్యర్థిగా శివరాం కిషోర్ నాయక్ గారిని ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటనను మీడియా ద్వారాగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ తెలియజేయడం జరుగుతుంది. మరి పదకొండో తారీఖు జరగబోయే ఎన్నికల్లో మరి అత్యధిక మెజార్టీతో శివరాం కిషోర్ నాయక్ గారిని గెలిపించి అభివృద్ధికి బాట వేయవలసిందిగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ పిలుపునివ్వడం జరుగుతుంది. మరి అధిష్టానం మరి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సంక్షేమ పథకాలు అనేక ఉన్నాయి. ఈ ప్రజల్లోకి తీసుకొని పోయి మరి మనం ఈ శివరాం కిషోర్ గారిని అత్యధిక మెజార్టీ గెలిపించవలసిందిగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, శ్రేణులకు, అభిమానులకు అందరికీ పేరు పేరున తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు నమస్కారాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం బూర్గంపాడు కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్గా సారపాక మేజర్ పంచాయతీ గ్రామ పంచాయతీ అభ్యర్థిగా కిషోర్ నాయక్ని, శివరాం నాయక్ని ప్రకటించడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీగా మా ఎమ్మెల్యే గారు, పినపాక నియోజకవర్గం MLA పాయం వెంకటేశ్వర గారి ఆదేశాల మేరకు కిషోర్ నాయక్ని సారపాక గ్రామ పంచాయతీ అభ్యర్థిగా ప్రకటించడం జరుగుతుంది. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ సారపాక పంచాయతీల మేజర్ పంచాయతీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని మండల అధ్యక్షుడిగా మనం చేసుకుంటున్నాను. సారపాక మేజర్ పంచాయతీ గ్రామ పంచాయతీ గెలుచుకొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పినపాక నియోజకవర్గం MLA పాయం వెంకటేశ్వర గారికి ఒక గిఫ్ట్గా చేతిలో పెట్టాలని కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి మనం చేసుకుంటున్నాను.
ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గుగులోత్ కిషోర్ గారికి, నాయక్ గారికి బీఫామ్ టికెట్ వేయడం సంతోషకరం బా మా అందరికీ. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ తరఫున అభ్యర్థిగా నిలబెట్టడం మాకు చాలా సంతోషకరం. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మొత్తం కలిసి ఈ అభ్యంతరం లేకుండా, ఏ వర్గాలు లేకుండా అందరూ కృషి చేయాలని నేను ఇచ్చుకుంటున్నాను.